మిత్రులారా, మరో వార్త చూద్దాం. ఆర్ఎస్ఎస్ కవాతులో బండి సంజయ్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఆదివారం కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు. స్వయం సేవకులు నిర్వహించిన భారీ కవాతులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. అనంతరం సమారోహ్ ముగింపు కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక మనందరికీ తెలుసు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవి ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కరీంనగర్లో నిర్వహించినటువంటి శత జయంతి కార్యక్రమంలో బండి సంజయ్ గారు కవాతులో పాల్గొన్నారు. అనంతరం సమారోప కార్యక్రమానికి కూడా వారు హాజరయ్యారు. ఇది పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్ అంటేనే మొత్తం శత జయంతి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎందుకంటే బండి సంజయ్ గారు స్వయాన తన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘుల స్వయం.